హరి ఓం. అందరికీ ఆత్మ నమస్కారం. మన అత్తిగారి గుట్టనందు శ్రీ మద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ధ్యాన మఠం నందు శ్రీ కాశీలింగేశ్వర స్వామి ఆలయం నందు ఈ విధంగా నక్షత్ర వనం అయితే చాలా అందంగా ఉంటుందండి. మీరు చూడండి, అశ్విని నక్షత్రానికి జీడి చెట్టు. జీడి చెట్టు అంటే ఇలా ఉంటుంది. దీని పూర్తి వివరాలన్నీ కూడా మీకు చూపిస్తాను. మళ్ళీ ఒక్కొక్క చెట్టు గురించి పూర్తి వివరాలు అయితే తెలియపరుస్తాను. చూడండి, భరణి నక్షత్రానికి ఈ విధంగా, కృత్తికా నక్షత్రంకి ఈ విధంగా, రోహిణి నక్షత్రము, మృగశిర చూడండి, ఆరుద్ర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రంకి చింత చెట్టు, పునర్వసు నక్షత్రానికి వెదురు చెట్టు, పుష్యమి నక్షత్రానికి రావి చెట్టు, ఆశ్లేష నక్షత్రానికి సంపంగి చెట్టు. సంపంగి చెట్టు ఇలా ఉంటుంది చూడండి. ముఖ నక్షత్రానికి మర్రి చెట్టు, పుబ్బా నక్షత్రానికి మోదుగు చెట్టు, ఉత్తరా నక్షత్రానికి జువి చెట్టు. జువి చెట్టు అంటే ఎలా ఉంటుంది చూడండి. హస్తా నక్షత్రానికి కుంకుడు చెట్టు, ఈ కుంకుడు చెట్టు అండి. చిత్తా నక్షత్రానికి మారేడు చెట్టు కానీ తాళ్ళ చెట్టు కానీ పెట్టచ్చు. అదే మారేడు చెట్టు అయితే మనం పెట్టడం జరిగింది. అదేవిధంగా స్వాతి నక్షత్రానికి మద్ది చెట్టు, మద్ది చెట్టు మరి గోరింటాకు చెట్టు కూడా, మద్ది చెట్టు రెండు పెట్టడం జరిగింది. విశాఖ నక్షత్రానికి వెలగ చెట్టు, ఇది వెలగ చెట్టు అండి. అనురాధ నక్షత్రానికి పొగడ చెట్టు, ఇది పొగడ చెట్టు. అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రమునికి విష్టి చెట్టు అండి, ఇది విష్టి చెట్టు. మూలా నక్షత్రానికి వేగి చెట్టు, ఇది వేగి చెట్టు అండి. అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రానికి అశోక చెట్టు, నిమ్మ చెట్టు కానీ అశోక చెట్టు కానీ పెట్టచ్చు. మనం అశోక చెట్టు పెట్టాం, ఇది అశోక చెట్టు. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రానికి పనస చెట్టు అండి. శ్రావణ నక్షత్రానికి జిల్లేడు చెట్టు, తెల్ల జిల్లేడు, తెల్ల జిల్లేడు వృక్షం ఇది. అదేవిధంగా ధనిష్ట నక్షత్రానికి జమ్మి చెట్టు అండి, ఇది జమ్మి చెట్టు అండి. చూడవచ్చు జమ్మి చెట్టుని.
అదేవిధంగా శతభిష నక్షత్రం కడిమి, కడిమి అంటే కానుగ చెట్టు అండి. అరటి చెట్టు కానీ కానుగ చెట్టు పెట్టచ్చు. మనము అయితే కానుగ చెట్టు అయితే పెట్టడం జరిగింది. అదేవిధంగా పూర్వాభద్ర నక్షత్రమునికి మామిడి చెట్టు అండి, మామిడి చెట్టు. ఉత్తరాభద్ర నక్షత్రముకి వేప చెట్టు. ఈ వేప చెట్టులో భజన అనమాట. ఇది ఒక ప్రత్యేకము. ఈ భజన ఉంటే ఇవి చాలా రకాల ఆయుర్వేదానికి కానీ ఇతర విషయాలకు కూడా ఇది పనికొస్తుంది ఈ యొక్క మూలిక. అదేవిధంగా రేవతి నక్షత్రము, చివరిదైనటువంటి రేవతి నక్షత్రానికి విప్ప చెట్టు చూడండి, చాలా పెద్దదిగా విప్ప చెట్టు అయితే బాగా పెద్దదిగా అయింది. ఇలాగైతే మన నక్షత్ర వనాన్ని ఇలా అయితే మనం అందంగా చేసి ఉన్నాము. మీరు చూస్తూ ఉండేది ఇవన్నీ మన మఠంలోనే ఉంటుంది. మీరు రుద్రాక్ష చెట్టు చూసారా? ఇది రుద్రాక్ష చెట్టు, ఇదేమో రుద్రాక్ష చెట్టు అనమాట. ఇక్కడ కనిపించేదేమో నాగలింగం ఉంటుంది కదా, నాగలింగము, ఆ నాగలింగం చెట్టు. ఈ విధంగా అంటే ప్లాంట్ని అయితే తయారు చేసి భక్తులు అప్పుడు దీన్ని శుభ్రం చేసి వృక్షాలను నాటడానికి ఒక్కొక్కరు 2000 రూపాయలు చొప్పున దీనికి ఇవ్వడం జరిగినది. వాళ్ళైతే ఈ చెట్లు ఉందని కూడా మర్చిపోయారు. కానీ మనమైతే దీన్ని ప్రతిరోజు కూడా పరామరిస్తూ నీట్గా శుభ్రం చేసి అందరూ కూడా దీన్ని ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. ఆ విధంగా అయితే మనము ఈ ప్లాంట్ని అయితే చూడండి. అదేవిధంగా ఇక్కడ మన నవగ్రహాలకు కూడా ప్రత్యేకంగా నవగ్రహాలకు కూడా పెట్టడం జరిగిందనమాట. దీంట్లో ఇవన్నీ నవగ్రహాలకు సంబంధించింది. మీకు ఒక్కొక్క వృక్షానికి కూడా ఒక్కొక్క విధమైనటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటుంది అనే దాన్ని కూడా నేను పూర్తిగా ఒక్కొక్క వీడియోని చేసి మీకు పెట్టడం జరుగుతుంది. మీరు వాటిని కూడా చూసి దాంట్లో ఉండేటువంటి మంచిని మాత్రము గమనించి తద్వారా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయనేసి కూడా తెలుసుకోండి. తెలుసుకొని మీరు కూడా పాటించగలరు. ఎందుకంటే వృక్షాలు మనం ఈ వృక్షాలను పెంచడం వల్ల ఇట్లా మన నక్షత్రానికి ఏదేది వస్తుందో దాని ద్వారా పెంచడం వల్ల మన ఎదుగుదల కూడా బాగుంటుందని పురాతనమైనటువంటి గ్రంథాల్లో రాయబడి ఉంది పెద్దలంతా. కాబట్టి మీరు కూడా మీ నక్షత్రానికి ఏ వృక్షం వస్తుందో అటువంటి వృక్షాన్ని, ఒక చెట్టుని పెంచండి. మన ప్రకృతికి కూడా బాగుంటుంది. ఈ విధంగా మనమైతే చేశాము.
ఎక్కడో ఒక్కడ ఉంటుందేమో తెలియదు, కానీ మనమైతే కొంచెం ఐడియాతో అయితే భగవంతుడు అందరికీ ఇటువంటిది అందాలని మరిన్ని సేవలు కూడా మీకు ఇక్కడ ఏం జరిగిందనేది కూడా చూపిస్తామండి. చూసి మీరు కూడా మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. హరి ఓం, హరి ఓం, హరి ఓం, ఓం నమః శివాయ. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియపరచండి భక్తులారా. ఓం నమః శివాయ. హరి ఓం.